హాయ్ హలో అందరికీ. మా ఊరిలో అయితే అన్ని టెంపుల్స్ ఉన్నాయి కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి అయితే లేదు. బట్ అది లేదని చెప్పి రీసెంట్గా దాన్ని ప్రతిష్టాపన చేసిర్రు. అండ్ గుడి నిర్మించి బ్రహ్మేంద్ర స్వామిని ప్రతిష్టాపన చేసిండ్రు. అండ్ మాకైతే ఇష్టపూర్వకంగా మేము నామం, మీసాలు, జంజం అయితే సమర్పించాం స్వామివారికి. మా అమ్మ వాళ్ళైతే డైలీ స్వామి పైన ఉంటాయని చెప్పి ఇష్టంగా దేవుడికైతే సమర్పించారు. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ చాలాసేపు టెంపుల్లో అయితే ఉన్నాం, ఇలా పూజలు చేసాం. అండ్ దగ్గరుండి స్వామివారిని కొలిచాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ప్రతిష్టాపన రోజైతే విగ్రహాన్ని అలంకరించి ఊరేగించారు ఊరంతా. అండ్ that నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. Because నేను అసలు ఎప్పుడూ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి గారి టెంపుల్ని అయితే చూడలేదు. బట్ చూడకపోవడం వల్ల మా ఊర్లో అయితే ఉందని మా అమ్మ చెప్పగానే నేనైతే గంతులు వేసుకుంటూ వచ్చేసాను చూడ్డానికైతే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా సమర్పించి మా భక్తిని అండ్ మా ఇష్టాన్ని తెలియపరిచాం. అండ్ అందరికీ తెలిసినట్టుగా అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి గారిని బ్రహ్మంగారు అని రెగ్యులర్గా పిలుస్తూ ఉంటారు. అండ్ ఆయన అయితే అందరికీ తెలిసినట్టు కాలజ్ఞానాన్ని రాశారు. దాంట్లో అయితే మనకు తెలియని విషయాలు, తెలిసిన విషయాలు చాలా రాశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో గోల్డ్ రేట్ చాలా పెరుగుతుంది. పేదవాళ్ళైతే అస్సలు కొనలేరు. అండ్ ఆయన ఏం చెప్పిండంటే పేదవాళ్ళైతే పుస్తమట్టలు కూడా కొనలేనంతగా కట్టె పుస్తలు వేసుకుంటారు అని చెప్పాడు. తాను చెప్పిన విషయాలు వింటూ ఉంటే నాకైతే చాలా గూస్ బంప్స్ వచ్చాయి. అండ్ వాటర్ కూడా అమ్మే స్థితికి వస్తుంది అని చెప్పారు. అండ్ రాచరికాలన్నీ పోయి ప్రజలే ఏలుకుంటారు అని కూడా చెప్పారు. వెంపలి చెట్టుకి నిచ్చెన వేసుకొని ఎక్కే అంత హైట్లో మనుషులు పుడతారు అని చెప్పారు. అండ్ వెంపలి చెట్టు అంటేనే చాలా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు మినిమం హైట్స్ 5 are 5.5 height ఉంటుంది కదా. అండ్ అంటే ఆ చెట్టుకి నిచ్చెన వేసుకొని ఎక్కే అంత హైట్లో మనుషులు పుడతారని చెప్పాడు. అండ్ ఆల్సో ఈ టెంపుల్లో అయితే పోలేరమ్మ గుడి కూడా సపరేట్గా కట్టారు. సో దాంట్లోకి వెళ్ళి మేమంతా దర్శించుకున్నాము. ఆ అమ్మవారిని దగ్గర నుండి చూసాము. అదైతే నాకు చాలా పీస్ఫుల్గా అండ్ హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు కూడా చూడండి, గాజులు వేసి బొట్టు నిండుగా అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించారో. అండ్ ఆల్సో నవగ్రహాలు కూడా ఉన్నాయి ఈ టెంపుల్లో. ఇంత పీస్ఫుల్గా ఎంత వైడ్ ఏరియాలో ఉంది ఈ టెంపుల్ అయితే. రీసెంట్గా కట్టారు కాబట్టి చాలా పీస్ఫుల్గా. కొత్త కొత్త మేమైతే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఎక్కువ మంది లేరు. మేము వచ్చేటప్పుడైతే రిటర్న్ అయ్యేటప్పుడు చాలా మంది అయితే వచ్చారు. అండ్ నవగ్రహాలు, పోలేరమ్మ టెంపుల్ ఇలా చాలా అయితే ఉన్నాయి. అండ్ పోలేరమ్మ నవగ్రహాలతో పాటు హనుమాన్ని కూడా ప్రతిష్ఠించారు. బట్ ఇంకా చంద్రం అయితే పెట్టలేదు. ఇంకా డెవలప్ అవుతూ ఉంది temple. And please like, share and subscribe my channel. And thank you so much.